Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక మనం వీడియోలోకి వెళ్దాం. ఆమె కూడా ఓ ఆడదే, తనకు ఓ మనసుంది. శరత్‌బాబు కోసం తపించింది. పక్క పరవనదే పొట్ట నిండదు, పైట చావనిదే పూట గడవదు. వ్యాంపు పాత్రలు వేసేవాళ్లే కాదు, ఎక్స్ట్రా ఆర్టిస్టుల నుంచి హీరోయిన్ల దాకా ప్రతి నటి తెర వెనక చీకటి ఇదే. పోనీ మెజారిటీ కేసుల్లో కేస్టింగ్ కౌచ్ అని మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం. ఆడదాన్ని జస్ట్ ఓ అంగడి సరుకుగా, ఆ టైంకు అక్కరకొచ్చే పడక సరుకుగా భావించబడే సినిమా ఇండస్ట్రీలో స్త్రీల మీద వివక్షే కాదు, భీకరమైన లైంగిక దోపిడీ. మిగతా రంగాలేమైనా బాగున్నాయా అనే చర్చ వేరు. సినిమా ఓ పెద్ద ఆకర్షణ. ఆ రంగుల జీవితం అనే దీపం చుట్టూ పురుగులు, చివరకు వాటికే ఆహుతి. కొందరికి మాత్రమే ఫేమ్, ఆస్తులు, వైభోగం, బోరింగ్ పావగా ఒకప్పుడు పాపులర్ జయలలిత గుంటూరుకు చెందిన ఓ దిగువ మధ్యతరగతి బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి శాస్త్రీయ నృత్యం నేర్చుకుని ఒక దశలో దర్శకుడు విశ్వనాథ్ మేనల్లుడిని పెళ్లి చేసుకోవాల్సిన స్థితిలో అది ఎత్తిపోయి కుటుంబం కోసమే సినిమాల్లో చేరి నానా అడ్డమైన వేషాలు వేసిన ఆమె కథ కూడా చాలామంది సినిమా తారల్లాంటిదే. ఎవరూ చెప్పుకోరు. కానీ జయలలిత తనను బాధితురాలుగా చెప్పుకుంటూనే ఇండస్ట్రీలో ఆడవాళ్ళ పట్ల మగాళ్ళ ధోరణిని స్ట్రెయిట్గానే వివరించింది. ఈ మధ్య ఏదో ఇంటర్వ్యూలో ప్రస్తుతం టీవీ సీరియల్స్ చేస్తూ వయసుకు తగిన పాత్రలు వేస్తూ ఓ పద్ధతిగా కనిపిస్తున్న ఆమె ఒకప్పుడు పొట్టకూటి కోసం వ్యాంపు తరహా వేషాలు చాలా వేసిందని ప్రజెంట్ జనరేషన్కు తెలియకపోవచ్చు. ఎస్, చాలా మందికి లొంగిపోవాల్సి వచ్చింది. అది అవసరం. అందులో ప్రేమ, అభిమానం గట్రా ఏమీ లేవు. ఆ టైంకు అలా వాడేసుకుంటారు. తెల్లారి లేచాక మళ్ళీ మామూలే. ఒక తప్పు చేశాక ఇక 100 తప్పులు చేసినా అంతే కదా. అందుకే లొంగిపోక తప్పలేదు. ఒక దశ దాటాక ఇక రక్షించుకునే ప్లాన్లన్నీ వేస్ట్. అవకాశాల కోసం తలుపులు తట్టడం, లొంగిపోవడం కామన్. తప్పించుకోవడానికి ప్రయత్నించినా ఫలితం లేదని తెలిసినప్పుడు రాజీ పడక తప్పదు అని కుండబద్దలు కొట్టేసింది ఆమె. సరే, ఇదంతా ఓకే. కానీ ఎలాంటి వేషాలు వేసినా అవకాశాల కోసం ఎలా రాజీ పడినా ఆమెకి ఓ మనసుంటుంది. అది నిజమైన ప్రేమ కోసం, తోడు కోసం పరితపిస్తుంది. ఫలితం ఏమైనా సరే. ఆ జయలలిత శోభన్ బాబును అమితంగా ప్రేమించినట్టే ఈ జయలలిత శరత్ బాబును ప్రేమించింది. కానీ అప్పటికే ఆయనకు రమాప్రభతో పెళ్ళయింది. ఆమె తన ప్రేమ గురించిన చెప్పిన కథే ఆ ఇంటర్వ్యూలో కనెక్టింగ్. ఒకసారి పెళ్లి చెడిపోయాక ఇక పెళ్లి, పిల్లలు అనే ఆలోచనలను తుడిచేసుకున్నా. చివరి రోజుల్లో ఓ తోడు కావాలని ఎవరు చెప్పినా నాకు ఎక్కలేదు. కానీ శరత్ బాబుతో ఓ ప్రత్యేక బంధం. తను బాగా టూర్లు పోయేవాడు. నన్ను తీసుకెళ్లమని పోరు పెట్టేదాన్ని. అలాగే పోయేదాన్ని. ఓ బిడ్డను కూడా తనతో పొందాలని అనుకున్నా. వద్దు, మనమిద్దరమూ లేకపోతే బిడ్డ అనాథ అవుతుందని వారించాడు. మాది మనసులతో ముడిపడిన బంధం. బావా అనే పిలిచేదాన్ని. నాకు గైడ్. తను హాస్పిటల్లో ఉన్నప్పుడు చివరి రోజు దాకా రోజూ వెళ్ళి చూసి వచ్చేదాన్ని. ఇప్పుడు ఆయనే లేడు కాబట్టి చెబుతున్నా అంటూ తన అనుబంధాన్ని చక్కగా వివరించింది. నిజమే, ఆమె కూడా ఆడదే కదా, ఆమెకి ఓ మనసుంటుంది కదా, అది ఓ నిజమైన ప్రేమానుబంధాన్ని కోరుకుంటుంది కదా, ఫలించినా ఫలించకపోయినా. నా కోసమే వైన్ బాటిల్ తెచ్చేవారు. శరత్ బాబు నేను బిడ్డను కనాలనుకున్నాం అని చెప్పింది జయలలిత. ఒకప్పుడు హీరోయిన్గా, నటిగా మంచి క్రేజ్ సంపాదించిన సీనియర్ నటి జయలలిత దివంగత నటుడు శరత్ బాబుతో బిడ్డను కనాలని అనుకున్నట్టు తాజాగా ఓ ఇంటర్వ్యూలో తెలిపారు. అలాగే తన కోసం వైన్ బాటిల్ తెచ్చిన సీనియర్ నటుడు గురించి చెప్పారు. తెలుగులో అనేక సినిమాల్లో నటించి ఆకట్టుకున్నారు అలనాటి నటి జయలలిత. నాటి తరం సినిమాల్లో హీరోయిన్గా నటించిన జయలలిత తర్వాత కాలంలో సైడ్ రోల్స్ చేశారు. ఎక్కువగా వ్యాంపు పాత్రలతో ఆమె క్రేజ్ సంపాదించుకున్నారు. ఇటీవల బుల్లితెరపై సీరియల్స్లో నటిస్తూ తెలుగు ప్రేక్షకులను అలరిస్తున్నారు. బంగారు గాజులు, ప్రేమ ఎంత మధురం వంటి తదితర సీరియల్స్ చేశారు జయలలిత. అయితే తాజాగా ఓ ఇంటర్వ్యూలో దివంగత నటుడు శరత్బాబు గుమ్మడితో తనకు ఉన్న రిలేషన్ గురించి, అనుబంధం గురించి జయలలిత తెలిపారు. మీ జీవితంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తుల్లో గుమ్మడి గారు ఒకరు. అసలు అంతలా లింకప్ చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అని జయలలితను యాంకర్ అడిగారు. దానికి ఆసక్తికరమైన సమాధానం ఇచ్చారు జయలలిత. నా కోసం సులా అనే ఒక వైన్ బాటిల్ రోజూ తెప్పించేవారు. 800 రూపాయలు పెట్టి ఇది నీకే, ఇది జయమ్మకే, వేరే ఎవరు ముట్టుకోవద్దు అని చెప్పేసి ఒక 4-5 సంవత్సరాలు కలిసి జర్నీ చేశాం. ఇప్పుడు అటు నుంచి వెళ్తే ఆ ఇల్లు చూస్తే మాత్రం నాకు ఏడుపు వస్తుంది. ఆయన పోయిన తర్వాత అక్కడ నిల్చుని ఉంటే పిల్లలందరినీ పలకరిస్తూ నా భుజం తట్టి నాగేశ్వరరావు గారు ఓదార్చారు అని జయలలిత చెబుతూ ఎమోషనల్ అయ్యారు. మొదటి పెళ్లి బ్రేకప్ తర్వాత మళ్లీ ప్రేమ వైపు, కొత్త బంధం వైపు అడుగులు వేయలేదా అని అడిగిన ప్రశ్నకు ఎందుకో ప్రేమ వైపు మనసు మల్లలేదు, ఎవరి తోడు అవసరం లేదు అని అనిపించింది. చాలామంది రెండో పెళ్లి చేసుకుంటాం, ఉంచుకుంటాం అంటూ వచ్చారు.
కానీ భగవంతుడు నన్ను అటువైపు వెళ్ళనివ్వలేదు. అన్నపూర్ణమ్మ వీళ్ళంతా కనీసం ఒక బిడ్డనైనా దత్తత తీసుకోండి అన్నారు. అక్క పిల్లలు ఉన్నారు కదా చాలు అనుకున్నాను అని జయలలిత తెలిపారు. శరత్ బాబుది నాది మనసు బంధమే. నేను బాగా అనుకున్నాను, కానీ ఆయన కొంచెం అనుకుని వదిలేశాడు. ఆయన ఉన్నా చెప్పేదాన్ని. ఇప్పుడు లేరు కాబట్టి ఫ్రాంక్గా చెబుతున్నా. ఇది ఎవరికీ చెప్పలేదు, ఫస్ట్ టైం చెబుతున్నా. చాలా మంచి వ్యక్తి. దేవుడు నాకు ఒక గైడ్ను పంపించాడు, మహానుభావుడు. ఆయనతోనే కలిసి యాత్రలన్నీ చేశాను. ఒకరి రూపాయి తినరు, ఒకరికి పెట్టరు. ఆయన ఫ్యామిలీని చూసుకునేవాడు. కొంతమంది ఇండస్ట్రీ వాళ్లే పెళ్లి చేసుకుండా ఆపారు అని జయలలిత అన్నారు. చాలా ప్లానింగ్ చేసుకున్నాం. బిడ్డను కూడా కనాలి అనుకున్నాం. దానికి సంబంధించి కూడా ప్లాన్ చేసుకున్నాం. కానీ ఆయన చాలా ఆలోచిస్తారు. రేపు నువ్వు నేను చనిపోయాక ఆస్తి కోసం ఆ బిడ్డను ఏం చేస్తారో అనేవారు. నన్ను లలిత లలిత అని పిలుస్తుంటారు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్లో ఒక తమ్ముడు నాతో క్లోజ్గా ఉంటారు. వాళ్ళ అబ్బాయి కూడా నాతో టచ్లో ఉంటారు. ఒకవైపునే విని జడ్జి చేయలేం కదా. రమాప్రభ ఆయన కలిసి ఉన్నప్పుడు ఏం జరిగిందో తెలియదు. నా విషయంలో మాత్రం ఆయన చాలా మంచి వ్యక్తి అని జయలలిత వివరించారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః shivayanamahaom.